హలో అండి, welcome back to Sam videos. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ కింద, snacks కింద తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులో పల్లీల చట్నీ అయితే మరీ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావలసిన పదార్థాలు: మనకు ఇంట్లో దోశల పిండి ఉన్నప్పుడు ఆ దోశల పిండిని ఒక కప్పు తీసుకుందాం. ఇందులోకి జీలకర్ర, మైదా ఒక కప్పు తీసుకుందామండి. రెండు వేసి వంట సోడా, బేకింగ్ సోడా చిటికెడు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు బాగా టైట్గా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇందులోకే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ కలుపుకున్న పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి ఇలా చిన్న చిన్న పునుకుల కింద వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇలా evening snacks కింద మనం ఇలా తయారు చేసి పిల్లలకు పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, పునుగులన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పునుకులు రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you. Thanks for watching. Please like, share, subscribe. Thank you.